ఇది ఇద్దరు అన్నదమ్ముల మనోమథనం. అన్నయ్యకి అరవై రెండు సంవత్సరాలు, తమ్ముడికి అరవై సంవత్సరాలు. ఒక సాయంత్రం ఇంట్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అన్నా, కాలం ఎంత త్వరగా గడిచిపోయిందో చూసావా? ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే ఆడుకున్నాం, ఇక్కడే కూర్చుని మన జ్ఞాపకాలు నెమరు వేసుకుంటున్నాం. అవునరా, మన అన్నదమ్ముల్లో ఉండేవాళ్ళమా? ఎంత బాగా ఆడుకునేవాళ్ళం, ఎలా కొట్టుకునేవాళ్ళం. కాలం ముందుకు సాగే కొద్దీ జీవితం అంటే ఆట కాదని, ఒకరికొకరు ఆధారం అని అర్థమైందిరా. కానీ అన్నా, నిజం చెప్పాలంటే నేను ఎన్నోసార్లు నీతో గొడవ పడ్డాను, తగాదాలు పెట్టుకున్నాను చాలా విషయాల్లో. కానీ చివరికి నువ్వే నాకు తోడుగా నిలిచావు. ఇది అన్నదమ్ముల మధ్య సహజమే. కానీ ఒక మాట నిజం, మనకి డబ్బు, హోదా, ఆస్తి అన్నీ పోయినా కానీ మనకి మిగిలింది ఏంటో తెలుసా? బంధం. అదే మన జీవితకాలం ఉండేది. అవునన్నా, అవును. ఇప్పుడు చూస్తుంటే మనం సాధించిందంతా తాత్కాలికమే అనిపిస్తుంది. మనకి చివరికి మిగిలేది మన మధ్య ఉన్నటువంటి ప్రేమ, దేవుని యందు విశ్వాసం, అంతే కదన్నా? ఒరే తమ్ముడు, నేను చాలా పశ్చాత్తాపడుతున్నాను. ఎందుకంటే జీవితంలో చాలా పొరపాట్లు నేను చేశాను. కొన్నిసార్లు మన తల్లిదండ్రుల్ని, నిన్ను, అందరినీ నేను నొప్పించాను. అందరి మనసు నొప్పించాను. క్షమించే దేవుడు మనకున్నాడు. నువ్వు నీ తప్పు తెలుసుకున్నావు, పశ్చాత్తాపపడ్డావు. మన దేవుడు క్షమిస్తాడన్నా, నిన్ను క్షమించాడు. ఈ వయసులో మనకు కావాల్సిందేంటో తెలుసా? శాంతి, దేవుని మార్గాన్ని అనుసరించడం, దేవుని వాక్యాన్ని మనం గైకొనడం, వాక్యానుసారముగా మనం జీవించడం. ఈ వయసులో మనకు అవసరమైంది ఇదే అన్న. అవును తమ్ముడు, మనిషి రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడని మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ప్రభు చెప్పాడు. అన్న, మన వయసు పెరిగింది, చివరి దినాల్లో ఉన్నాం. మిగిలిన రోజుల్ని మనం వృధా చేయకూడదు. మన ఇద్దరం కలిసి దేవునికి ప్రార్థిద్దాం. మన ఇద్దరం కలిసి దేవునిలో ఆనందిద్దాం. అవునరా, మన జీవిత పయనం చివరి దశలో ఉన్నాం. దేవుడు మనతో ఉన్నాడు కనుక మనం ఆయన మీద నమ్మకం ఉంచి ఆయనకు మహిమ కలిగే రీతిగా మనం జీవిద్దాం.